Praise the Lord. అందరికీ వందనాలు. ఈ వీడియో కేవలము సేవకులకు మాత్రమే. యోహాను సువార్త 8వ అధ్యాయము 44 నుంచి చదవండి. రెండోది ఏంటంటే, నేను సేవకులందరికీ ఏం చెప్తానంటే, మీరు సేవ చేస్తున్న మీరు మీ నోటంట ఇప్పుడు కూడా అబద్ధం రాకూడదు. 132వ కీర్తన 12లో మాట తప్పని వాడిగా ఉన్నాడు దేవుడు. దేవుడు బిడ్డలుగా, దేవుడు కుమార్తెలుగా మీరు కానీ బ్రతకాలి అనుకుంటే మీరు ఇచ్చే మాటని తప్పిపోయేవారుగా ఉండకూడదు. ఇది వాస్తవం. మీరు కానీ ఇచ్చే మాటని తప్పిపోతే మత్తయి సువార్త 12వ అధ్యాయం, సారీ, మత్తయి సువార్త 12వ అధ్యాయము 36, 37 ప్రకారం మీకు ఒక దినము మీకు లెక్క అడుగుతాడు. ఎప్పుడైనా సరే గుర్తుంచుకోండి, కొంతమంది సేవకులు యథార్థంగా పనిచేస్తున్నారు, వారు దేనికి ఆశపడరు. రెండు, కొంతమంది సేవకులు డబ్బు కోసమే పనిచేస్తున్నారు. కొంతమంది సేవకులు పేదవారుగా ఉన్నారు. కొంతమంది సేవకులు అటు ఇటు కూడా ఉన్నారు. కానీ నేను చెప్పేది ఏంటంటే, ఏ సేవకుడైనా దేవుడు కొరకు పనిచేస్తే దేవుడిచ్చే దాంతో సంతృప్తిగా బ్రతకండి. ఎదుటివారికి మనం సహాయం చేయాలనుకుంటే, పేదవారి పరిచర్యకు చేయాలనుకున్నా, వారి సంఘానికి సహాయం చేయాలనుకున్నా, వ్యక్తిగతంగా వాళ్ళకి సహాయం చేయాలనుకున్నా, మాటిస్తే ఖచ్చితంగా చేయండి. ఎందుకంటే నేను నాకు తెలిసిన మట్టుగా మ్యాక్సిమం 99% చేస్తాను. కొన్ని విషయాల్లో, ఒక మందిరం విషయంలో నేను కొంచెం నా పరిస్థితి బాగాలేదు కనుక ఒక మందిరానికి మాట ఇచ్చాను. ఆయన పేరు రాజ్ కుమార్ పాస్టర్ గారు. వాళ్ళకి ఈరోజు కాకపోయినా రేపైనా ఎప్పుడైనా మాట ప్రకారంగా నేను అనుకున్న ఆ అమౌంట్ వారికి తీసుకెళ్ళిస్తాను. ఎందుకంటే ఆర్థికంగా నా దగ్గర పరిస్థితి బాగాలేదు కనుక ఇవ్వలేకపోయాను. కానీ వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మాట ఇచ్చి తప్పిపోయారు అని అనుకుంటున్నారు. Shailesh Paul ఎప్పుడు అలాంటి వాడు కాదు. అలాగని నేను కూడా అందరికీ ఏం చెప్తానంటే, మాట ఇస్తే నెరవేర్చండి, అది దేవుడికున్న లక్షణాలు. అంతేగాని మాట ఇచ్చి మనం కానీ తప్పిపోతే మీరు అబద్ధం ఆడారని అర్థం. అబద్ధం ఆడితే మీరు ఎవరికి కుమారులైపోతారో అర్థం చేసుకోండి. సత్యాన్ని మనం చెప్పి నిజాన్ని చెబుతూ ముందుకు వెళితే దేవునికి కుమారులుగా బ్రతుకుతాం. అబద్ధమాడి కానీ మనం కానీ మాట తప్పేవారుగా ఉంటే ఖచ్చితంగా మనం ఎంత సేవ చేసినా సాతానికి బిడ్డలైపోతాం. దయచేసి మీరు దేవుడి బిడ్డలుగా బ్రతకాలనుకుంటే యథార్థంగా బ్రతకండి, నీతిగా బ్రతకండి. నీతి మార్గంలో ఎటువంటి అబద్ధము లేదు, ఎటువంటి మోసము లేదు, ఎటువంటి అన్యాయము లేదు. ఉన్న దాంట్లో సంతృప్తిగా బ్రతుకుదాం, చిన్న మందగా ఉందాం. దేవుణ్ణి ఒక దినము హృదయశుద్ధి గలవారు దేవుణ్ణి చూచెదరని మత్తయి సువార్త 5:8 ప్రకారం ఒక దినము ఆ దేవుణ్ణి మనం చూద్దాం. God bless you all. Praise the Lord.